హాయ్ అండి, welcome back to Gopisri channel. మేము శ్రీశైలం వెళ్ళామండి. శ్రీశైలంలో బస్సు ఎక్కి బస్సులో నుంచి శ్రీశైలం వెళ్ళాం. హైదరాబాద్ నుంచి బస్సు ఎక్కి శ్రీశైలం వెళ్ళాము. ఈ శ్రీశైలం వెళ్ళడానికి మొత్తం మా ఫ్యామిలీ అంతా వెళ్ళామండి. ఈ శ్రీశైలం వెళ్తున్నప్పుడు చుట్టుపక్కల అడవుల్ని, అక్కడ శ్రీశైలం డ్యామ్ని నేను వీడియో తీశాను. అయితే ఇది నేను సెకండ్ టైం వెళ్ళడం అండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను చీర నైట్ టైం వెళ్ళాను. సో నాకు ఇవేమీ కనిపించలేదు. సో ఇది డేటో వెళ్ళాం కాబట్టి పూర్తిగా ఇవన్నీ వీడియో తీశాను. ఈ అడవులు అవి కూడా చూడడానికి చాలా ప్రశాంతంగా ఉన్నదండి. కానీ నైట్ టైం అయితే మాత్రం ఆపేస్తాడంట బస్సు, నాకైతే గుర్తులేదు. శ్రీశైలం డ్యామ్ కూడా వీడియో తీసాం. శ్రీశైలం రీచ్ అయిన వెంటనే అక్కడ చూడండి ఎంత ఎండగా ఉందో. మా బాబు పరిగెడుతూనే ఉన్నాడు. అక్కడ క్యూ లైన్ చాలా పెద్దదిగా ఉంది. దాంతో అక్కడ ఏంటంటే కొత్తగా పంచి కట్టుకునే రావాలంటండి. సో అక్కడ నుంచి మేము సాక్షి గణపతి ఆలయానికి వెళ్ళాము. సాక్షి గణపతి నుంచి పాలధార పంచదార వ్యూకి వెళ్ళాం. అక్కడ నుంచి చుట్టుపక్కల ఉన్న కొన్ని కొన్ని ప్రదేశాలన్నింటినీ కూడా మేము ఆటో మాట్లాడుకుని ఆటోలో వెళ్ళామండి. ఈ పాలధార పంచదార వ్యూ మాత్రం తప్పకుండా చూడాల్సిందంటే. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇక్కడ మా అబ్బాయి మెట్లు లెక్కెట్టుకుంటూ ఎక్కుతున్నాడు, చాలా మెట్లు ఉన్నాయి అక్కడ. ఇక్కడ నుంచి అక్కడ ఉన్న దగ్గర శివాలయాలు, సంతాన ఫలవృక్షం అంట, ఆ చెట్టు దగ్గరికి, ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని రకాల గుళ్ళని మేము ఆటో మాట్లాడుకొని శ్రీశైలం గుడి నుంచి వెళ్ళాము. చాలా బాగుందండి, ఎంత చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ నుంచి మేము లాస్ట్ శిఖర దర్శనానికి వెళ్ళాము. శిఖర దర్శనంలో మాత్రం మాకు కోతులు చాలా ఎక్కువ అనిపించాయి, చాలా భయం వేసింది కూడా. సో అందరం కూడా శిఖర దర్శనం చేసుకొని, ఈ శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదు అని అంటారు. సో ఎవరి నమ్మకం వాళ్ళది. అక్కడి నుంచి మేము ఆ కిందన ఉన్న ఒక శివాలయానికి వెళ్ళాము. ఆ శివాలయం కూడా చూడండి, చుట్టూ కూడా శివుడి యొక్క ప్రతిమల్ని ఎలా ప్రతిష్ఠించినట్టు పెట్టారో గోడ నిండాను. ఆ శివాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని అక్కడి నుంచి.